అరే నీ ముంగల్నే కదా అలా పెట్టినా.
ఏ ఊరుకోరా అన్న, ఈడే తీసి ఉంటాడు అన్న. ఏంది?
అన్న ముంగల గలీజ్ చేస్తున్నావు నన్ను.
అరే గలీజ్గా రా అన్న, అన్న
సరే ఇగో తమ్ముడు
అవురా బే, నువ్వు చూసినావు అరా నేను తీసేది?
చెప్తున్నా అన్న.
తీసుకుంటారా తీసుకుంటా అని చెప్పు.
తీసుకోలేనా నేను? నేను తీసుకున్నా? ఇప్పుడు నేను ఏమైనా చేస్తాడా నీ మీద నీకితే నీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు.
Welcome to Tamasha boys. So ఈరోజు వచ్చేసి ప్రాంక్ ఏంటంటే, తమ్ముడు నీ పేరేం పేరా? నువ్వు మొన్న వీడియో చేసినావు కదా శివ ఛానల్లో, మస్తు చేసినావు రా తమ్ముడు.
నా పేరు దినేష్ అన్న. ఆ, ఉమ్.
ఇప్పుడు ప్రాంక్ చేద్దామని వచ్చినావు నువ్వు?
అవునన్నా, బబ్లు మీద.
ఎవరి మీద చేస్తావు? బబుల్ గాడు మన వీడియోలో ఉన్నాడు, ఆని మీదనేగా.
ఆ, ఆ, అన్న మీదనే అన్న.
ఏం చేస్తావు?
అదే మైకిల్ పోయినాయి అని ప్రాంక్ చేద్దాం.
నాకు నిజంగా నా డౌట్ వస్తుంది నాకు అప్పటి నుంచి. ఆడు నిజంగా దొంగ ఆడాడు?
అదే కాదులే అన్న.
మంచోడేనా?
ఆ, మంచోడే.
ఖడ్గమొకడైతే కలహాలు ఒక.
మళ్ళీ ఏడిపిస్తే మళ్ళీ ఆడు మళ్ళీ తిట్టినా అనుకో, నాకు సంబంధం లేదు.
ఆడేం తిట్టాడు, నేను చూసుకుంటాలే.
చూసుకుంటావా?
ఆ.
మళ్ళీ ఆడు సీరియస్ అయింది అనుకో నా మీద, నువ్వు చూసుకోవాలి అంతేనా?
ఉమ్. నేను చూసుకుంటా. ఆ.
సరే ఇక ఇప్పుడు బబుల్ గాడు ఈయన ఫ్రెండ్ వస్తుండు, నాకు కూడా తెలుసు తమ్ముడు చాలా మంచోడు ఆడు, మన భానుగాని ఫ్రెండే ఆడు. ఆడు చాలా సంవత్సరం నుంచి మన ఆఫీస్ కాడికి వస్తుండు, కానీ అట్లాంటి పని ఎప్పుడు ఏం చేయలేదు. కానీ జస్ట్ ఒక గంట సేపు ఏడిపిద్దాం, సరేనా?
ఉమ్, సరే అన్న. ఆ.
ఏడిపిద్దామా?
ఆ, ఏడిపిద్దామన్నా.
వీడియో స్టార్ట్ చేసుకో, ప్రాంక్ స్టార్ట్ అవుతుంది. కెమెరా పట్టుకోరా, మంచిగా పట్టుకో కెమెరా. వస్తాడు ఇప్పుడు? ఇప్పుడు ఎంతసేపు వస్తాడు?
వస్తాడు ఒక 5 నిమిషాలు అలా. ఫోన్ చేసిన.
ఫోన్ చేసినావా ఆల్రెడీ?
వస్తున్నా.
ఫోన్ చేసి నాకు వచ్చినావా ఇద్దరికి?
ఆ, ఫోన్ చేసి వచ్చిన, వస్తున్నా.
సరే ఒక 10 నిమిషాల వెయిట్ చేద్దామా?
ఆ.
సరే
A few moments later.
సరే ఆడు వస్తుండంట, మనోడు ఇప్పుడే ఫోన్ చేసాడు. బబుల్ గాడు వస్తుండంట 5 నిమిషాలల్లా. తమ్ముడు నువ్వు జరా కెమెరా చూడు జరా, ఆడు కెమెరా ఉందని తెలుసు, ఆడు కెమెరా ఉందని తెలుసు.
ఉమ్.
ఆడికి ఏమని చెప్తాం అందమంటే మనం ఏదో వేరే షూట్ చేస్తున్నాం అని చెప్తాం.
ఆ.
ఆడు డౌట్ వస్తుంది, ఆడు ఇప్పుడు కెమెరా ఎందుకు కెమెరా రికార్డ్ చేసినావు అని చెప్పి వాడు తిడతాడు.
ఆ.
అందుకే వేరే రకంగా చెప్తాం, వేరే షూట్ చేస్తున్నాం రా అని చెప్పి చెప్తాం.
ఆ. సరే అన్న.
A few moments later.
వచ్చిన ఆరా బాబులో
వచ్చినావారా?
దినేష్
ఎందుకు చెప్తున్నారు? నమస్తే చెప్తున్నారా?
ఫోన్
ఏమైందన్నా?
ఇలా వేసావు ఆరా బాబులు?
మైకిల్ పోయినాయి అంటారా?
మైక్లా?
ఆ.
ఏ మైక్లానా?
మైకిల్ పోయిన ఆఫీస్లో వీడు పొద్దున వచ్చిండు, ఆడు నీ పేరు చెప్తుండు.
ఏ నేనా?
నువ్వే కదరా పొద్దున బండ పెట్టి తీసుకొని.
వీడియో చేసుకున్నట్ట కదా, రీల్స్ ఏమో చేసుకున్నట్ట కదా వర్క్లో పోయి.
చేసుకున్నాం, మళ్ళీ దాంట్లో పెట్టానా బండి డిక్కిలా?
ఎడబెట్టిర్రా? ఎడ కనిపిస్తున్నాయిరా?
ఏడ పెట్టినారా? అప్పుడు నేను బండ మీద తీసుకుని పోతుంటే నువ్వు కనవాలే లోపల పెట్టినట్టు.
అరే నీ ముంగల్నే కదా అలా పెట్టినా.
ఏ ఊరుకోరా అన్న, ఈడే తీసి ఉంటాడు అన్న.
అరే నా గురించి తెలియదారా నీకు?
సంవత్సరం నుంచి వస్తున్నావు రా, అరే నమ్మకంగా వస్తున్నావు, మీ తమ్ముడా మీ అన్నగాడు అని చెప్పి నీ ఆఫీస్కి వస్తున్నావు, ఇట్లా చేసావా రా బాబు నువ్వు?
అయ్యా అన్నా
అది చిన్న ఏమి ఎంత ఉంటుంది తెలుసా నీకు అవి కాస్ట్?
అన్నా నేను తీయలే అన్న, అలా పెట్టినానే కదా అన్న.
రీల్స్ ఇటు చెప్తుండు కదా రీల్స్ చేసుకున్నాని.
అరే మెంటల్ గాని అబే నువ్వు నేనేం తీసినారా?
ఏ అరే నేను చూసిండ్రా, నువ్వు పెట్టలే పెట్టలే అలా.
పిచ్చిపోకొని తీరేస్తున్నావు అయింది ఏమన్నా?
ఆడు నాకు ఏమని చెప్పింది తెలుసా?
ఏం ప్రాంకులు గింకులు ఏమైనా చేస్తారా ఇట్లా?
అది ప్రాంకులు ఎందుకు చేస్తాం రా, మొన్న చేసినామని చెప్పి ప్రాంకులు చేస్తారా? ఇక వీడియో ఎందుకు?
మళ్ళీ వీడియో వీడియో అన్ని తీస్తారా?
వీడియో అంటే ఆడు ఇప్పుడు మేము ఇద్దరం కలిసి రీల్స్ చేసినాము.
ఏ మన మైక్ల గురించి ఏం తీస్తాం మన, నీకు తెలియదా అన్న నా గురించి?
ఆడు నాకు ఇంత గంట ముందు నాకు చెప్పిండు, మా బబులు గాడు అట్లాంటి వాడే, ఇంతకుముందు ల్యాప్టాప్లు అవి తెంగిపోయినట్టు వనస్థలిపురం అని చెప్పిండాడు. దొంగ బుద్ధులు ఉన్నాయంట ఆయనకి.
అరే
నేను
అరే నువ్వు
ఏ మరి
చెప్తాను
వాళ్ళ ఇంటికాడ తీసుకోలేరా?
నిజంగా ఇప్పుడు అన్నకి మరి అన్న వేరేటిగా అనుకుంటాడు.
అరే ఆ రోజు మనం పోయినప్పుడు ఆడ నువ్వు అది ల్యాప్టాప్ తీసుకుందాం అన్నావా లేదా?
ఏం మనిషినోరా నువ్వు? ల్యాప్టాప్ నేను ల్యాప్టాప్ తీసుకుని అది అమ్మేది అది ల్యాప్టాప్.
మీరు అరేగా అరే వనస్థలిపురాలు మీరు ఏమైనా చేసుకోర్రా, మైకిల్ దగ్గరికి ఎందుకు వచ్చినావురా నువ్వు? నువ్వు అడిగినావు మైకిల్ సంవత్సరం నుంచి వస్తున్నావు, ఎప్పుడు నమ్మకంగా మైకిల్ ఇచ్చినావు, మంచిగా చేసుకున్నావు, వీడియోలు చేసుకున్నావు, సరే పోనని చెప్పి నీకు ఆఫీస్ మొత్తం నీకు హ్యాండ్ ఓవర్ చేసిన.
అవ్వన్నా మైక్లో ఒకటి తీసుకున్నానా? కాదన్నా మైకులు తీసుకొని నేను ఏం చేసుకుంటా చెప్పన్నా ఒక మాట నువ్వు బేటా.
రీల్స్ వీడు చెప్పిండు, ఇద్దరు కలిసి రీల్స్ చేసుకుంటారా
అరే రీల్స్ తీద్దామంటే కదరా ఇద్దరం
రీల్స్ తీసుకుంటామన్నా, నీకు నిన్ను అడిగేది ఇస్తున్నాం అన్న మైకులు.
అన్నావు అన్నారా?
అన్న షేర్ చేసుకుందాం ఇద్దరం మైకులు తీసుకొని. నువ్వు కొద్ది రోజులు
అవు నిన్ను తీసుకోపోయినావు, నువ్వు నేను ఆడి పేరు చెప్పి తీసుకోపోయినావు.
కొద్ది రోజులు ఇట్లా ఇట్లా నువ్వు కొద్ది రోజులు నేను కొద్ది రోజులు ఇట్లా
మీ బానుగాడు మీ బానుగాని ముఖం చూసి ఆఫీస్ కాడ తీసుకున్నారు.
వాడుకుందాము.
నాకు ఇట్లా చేస్తావారా నువ్వు గిన్నె కూడా?
అన్న కాదన్నా నువ్వు ఏం మాట్లాడుతున్నావు అన్న? మైకులు తీసుకొని నేనేం చేసుకుంటానా?
ఆడు మీ దోస్తుగాడే చెప్తున్నా, నేను
అరే చెప్పినా
ఆడు పిచ్చిపోకోడు అన్నాడు, వానికి ఏం తీస్తాడో వానికి అర్థం కాదు, ఏం
చెప్తలేను, మీ వాడే చెప్తున్నాడు.
అరే
నువ్వు ఇంతకుముందు మస్తు
మాట్లాడతాడో వానికి అర్థం
ఎందుకు అట్లా
దొంగతనాలు చేసినావంట,
కాదు.
చేస్తావు? మన ఇద్దరం
మస్తు
అరే ఎవరు
కలిసి ఎన్ని చేసినాం
చేసినావంట ఇంతకుముందు.
తీసుకుంటారా?
రా.
అరే చేసినాం రా, అవి ఎప్పుడు అయిపోయినా దాని గురించి మళ్ళీ అన్న గురించి ఎందుకు చెప్తున్నావు రా అభి నువ్వు?
ఆడు ఒకటి చెప్పాలా, ఆడు నాకు మొన్న నిన్న రీల్స్ చేసేటప్పుడు నాకు ఏమని చెప్పింది తెలుసా, అన్న నువ్వు బబ్బులు గానికి మైక్ రియా కానీ ఆడు దొంగ పూకోడు అని చెప్పిండు.
అరే దోస్తాన్ని ఇట్లా గలీజ్ చేసుకోవద్దురా దీన్ని, మరీ గలీజ్ అయిపోయినావు వాయి, మొత్తం అన్న ముంగల గలీజ్ చేసేస్తున్నావు నన్ను.
అరే అరే అన్న మంచిగా ఉండమన్నారు అన్నతోటి.
ఇగో తమ్ముడుగా చిన్న పోరడివి, నీ ఏజ్లో పెద్దోని, తీసుకుంటా తీసుకుంటా అని చెప్పు.
అన్న మనము ఆ మైకులో తినేది కాదు చేసేది కాదు.
ఇగో చెప్పేదాకి అన్నా నేను తీసుకున్నా అని చెప్పి వదిలేసేస్తా.
తీసుకోలేనా నేను? నేను తీసుకున్నా?
ఏమ్రా
ఏమైనా ప్రూఫ్ ఉందా తీసుకున్నట్టు?
తీసుకున్నానే తీసుకుంటా అని చెప్పిండు అన్న నాకు.
తీసుకుంటా అని చెప్పిండు, తీసుకుంటా అని చెప్పినావా?
తీసుకుంటా అని చెప్పిండు.
తీసుకుంటా అని చెప్పిండు.
అన్నా నీ బండ్లు చూసుకోరా అన్న, నీ బండ్లు లేవా?
నీ నీ దోస్తుగా నీ ఎంబడి 5-6 సంవత్సరాలు ఎంబడి తిరుగుతున్నా, ఆడే చెప్తుండు నాకు.
అవ్వ నా తిరిగిండు చెప్పిండాడు, అది ఏది చెప్తే నమ్ముతావా అన్న? ఇప్పుడు నేను ఏమైనా చేస్తాడా నీ మీద నీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు?
అంటే తీసిండొచ్చు
ఆడు అట్లా అంటాడు, ఆడు
నేను బయటను కాదు కదా ఇప్పుడు మీది నీ పొద్దులేసి ఎంబడి తిరుగుతాడు కదా ఆడు.
నా నెంబర్ చెప్తాడు, ఆడు మెంటల్ అని, అందుకే ఆయన దూరం పెట్టిన, అందుకే నీకు చెప్తున్నాడు, ఎక్కిచ్చి ఎక్కిచ్చి చెప్తున్నాడు.
అరే నువ్వేమైనా తీసినావారా మరి?
అన్న.
ఆడు తీయలే అంటున్నావు, నువ్వు తీసినావు, నువ్వు ఆయన పేరు ఎందుకు చెప్తున్నావు మరి?
నేను తీయలే అన్న, అంటే తీసిండేమో అని నేను చెప్తున్నా.
నాకు తెలియదా అన్న? నీకు తెలియదా నా గురించి చెప్పు ఒక మాట నువ్వు.
నీ గురించి నాకు తెలుసు,
అంటే తీసిండేమో అని చెప్తున్నా నీకు అట్లా.
తీసినాడు కాదు. ఇప్పుడు ఆడు అంత ఇప్పుడు 6 సంవత్సరం నుంచి నా ఎంబడి తిరుగుతుండు.
అన్న సమస్య నుంచి తిరిగితే అట్లా అట్లా ఏముండదు అన్న. తీసుకోవాలంటే ఇప్పుడు కూడా తీసుకోవచ్చు అన్న.
అరే నాకు నీ మీద డౌట్ వస్తుందిరా.
అన్న.
వీడు అతను కూడా యారు?
ఈడు చిల్లర ఆడాడు, పెద్ద
నువ్వు
అరే
420 ఆడాడు.
అంతేనా?
ఆడుకున్నట్టు దగ్గర జేబులోకి వెళ్ళి పైసలు దెంగిపెట్టు కొడుకుడు.
నువ్వు ఆన్ పేరు చెప్తున్నావు, వాడేమో నీ పేరు చెప్తుండు. వాడు నాకు ఆడైతే
వాడే తీసి ఉంటాడు అన్న పక్కా.
అన్నా నేను తీసుంటే మాత్రము నీ కాడికి ఎందుకు వస్తా పిలిస్తే నాకు కొంచెమైనా భయం అవన్నీ
వాడే తీసుకుంటా. ఇగో నేను అది
ఫోన్ చేసింది నేనన్న.
ఏం అనిపించదు అన్న.
పెద్ద ప్రాపర్టీ ఏం కాదు, తీసుకుంటే చెప్పావు అనుకో, ఇప్పుడు అనవసరంగా బాగా దగ్గరకు వస్తుంది స్టోరీ అంతా.
అవనా అవనా ఎవరు తీసుకుండు ఎవరు
చెప్పేసి అన్న, అన్నకి
చెప్పాలా బాగా?
అంటున్నావు నువ్వు?
చెప్పేసి పెద్ద.
చెప్పు చెప్పురా బే. నువ్వు
అరే నువ్వు తీసి కూడా ఇట్లా మాట్లాడొద్దురా బబ్లు మైకులు.
ఏం తీసినా నువ్వు చూసినావా
అరే వద్దురా ఇప్పుడు అవసరమా?
అన్నా? అని మాటలు నమ్మకానా నువ్వు? నీకు తెలుసు అన్న నా గురించి, మనం మంచిగా తిరుగుతూ అన్నీ చేస్తాం మనం.
ఇగో 5,000 కోసము నాకు గలీజ్ అనిపి అది అరే గో అది ఏం పెద్ద అమ్ముకుంటే గిమ్ముకుంటే ఏం రావురా, మనం వీడియోలు చేసుకుంటాము.
అవునా ఇప్పుడు అది చేసుకుంటాం అన్నా మనకే. నేనేం తీసుకోతానా వీడియోలో దీనికి?
అమ్మ నేను చెప్పిన, నేను అంటున్నా, నేను మొన్న నేను ఎందుకు తీసుకోవేరా మరి?
ఈడు పిచ్చి, ఈడు చిత్రం, ఈడు చిల్లర ఆడాడు. ఏక్ నెంబర్ 420 ఆడాడు.
అరే నిన్న మీ దోస్తుగా లేకపోతే బర్త్డే పార్టీ అని చెప్పిన అప్పదంగి రారా కదా,
అరే అట్లే నేను లేనన్న, మరి వాడు పోయిండేమో తెలియదు.
స్టేటస్ పెట్టిరా మీరు మీ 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 అంతా కలిసి గ్యాంగ్ అంతా కలిసి.
స్టేటస్ పెట్టింది ఆన్ పడ్డ పైసలతోటి చేసినాం, ఆన్ పైసలే దింగ పెట్టినాం మేమన్నా.
నువ్వు అన్న అరే నువ్వు మొన్న నువ్వు మీ మా దోస్తు బర్త్డే పార్టీ ఉందిరా, పైసలు కావాలి, బాగా దగ్గర పైసలు అడుగుతున్నా, సుభాష్ అన్న ఏమైనా ఉంటే సెట్ చేయాలని అడిగినవురా, ఏమన్నా అప్పదంగిరా చెప్పురా మరి స్టోరీలు ఏమన్నా.
అవునా అన్నా, గా మైకులో కూడా కొనుక్కుంటాడు అన్న మైకులు.
అది అది మంచి ఆన్లైన్ బైక్ రా, బ్రాండెడ్ బైక్ అవి పోతే 2,000కి 1,000 రూపాయలకి అమ్ముకున్న పైసలు వస్తాయిరా.
అవునా నేను కాదన్నా, మరి నేనేం తీసుకుంటానా మైకులు, నాకేం అవసరమన్నా?
డబ్బులు అవసరం తీసుకున్నాయేమోరా ఉనకరికా.
ఏం మరి
అరే నిన్ను కొడతారా? అరే నాకు పిచ్చి దెంగిపోయాకరా. అరే దినేష్ ముందే చెప్తున్నా నేను, నాకు సైక్ దెంగింది అంటే నేను కొట్టినే కొడతా నేను.
అరే నువ్వు నేను అరే గలీజ్గా రా నువ్వు అన్న
అన్న ముంగల గలీజ్ చేస్తున్నావు నన్ను.
సరే ఇగో తమ్ముడు, ఇగో
అవురా బే, నువ్వు చూసినావా అరే నేను తీసేది?
అన్న. అరే తీసే ఉంటావు, నువ్వే తీసి ఉంటావు
నువ్వు
అరే నాకు బీప్
అరే.
ఆన్ పేరు చెప్తున్నావు, నువ్వు ఈయన పేరు చెప్తున్నావు, ఏమోరా.
సర్కాయని చెప్పు, నాకు పిచ్చి దెంగింది అనుకో, ఇక్కడ కొట్టినా కొడతారా మొడ్డలా అది నువ్వు.
అరే తమాషా లేక బబ్లు చెప్పురా తీసి ఉంటే.
అరే అన్న ముంగల గలీజ్ చేయకరా నన్ను, నాకు ముందే బీప్ సర్కన్స్ అయింది, నేను వేరే పని మీద వస్తున్నా నేను.
అరే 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 ఆడైతే 6 సంవత్సరం నుంచి చూస్తుంటరా అని నాకు నవ్వుతాను, నువ్వు చెప్తున్నా నేను
ఆడు కొత్త మాటలు అంతవేందన్నా నువ్వు బి. నేను సంవత్సరంకి వెళ్ళి మనం కలిసి తిరిగి
అన్న నేను వాళ్ళ
అదేరా అదేరా కదా
చిల్లర చిల్లర పనులు
దోస్తులే అన్న, నన్ను
ఈయన
చేస్తామన్నా.
నమ్ము అన్న.
బానుగాడు నాకు 2 సంవత్సరాలు పరిచయము, వాడు ఎప్పుడు ఎట్లా లంగ పని
నేను
అన్న నేను చిన్నప్పటి నుంచి వానితో తిరిగినా అన్న, నాకు తెలియదు అన్న
చేయలే ఏం చేయలే.
అన్నా మనము మనం అనుకునేటోళ్ళకి జానిస్తామన్నా, మనోళ్ళ కాడ గట్ల గలీజ్ చేసుకొని
దాని గురించి.
ఈ భానుగాడు రా, భానుగాడు వాడిని పరిచయం చేసిండు, వాడు నాకు కూడా 3 సంవత్సరాలు, వాడు ఏనాడు లంగ పని చేయలే దొంగ పని చేయలే, నమ్మకంగా ఉంటాడు.
ఏమొస్తామన్నా? నేను నీ ముంగల్నే వస్తా పొద్దులేసి అన్న అన్న అని గల్లమలే అన్ని మిలాయించుకొని తింటాం మేము.
వస్తాడు ఈ పొద్దున్నే వస్తాడు. నేను ఇగో తమ్ముడు ఇప్పుడు నేను కొట్టొచ్చు, ఏమైనా చేయొచ్చు, గట్టిగా మాట్లాడొచ్చు, ఇక నా ఏజ్ అడ్డు వస్తుంది, ఎందుకంటే నేను ఏజ్లో చిన్న పోరడాడు. ఇప్పుడు 5,000 కోసం 6,000 కోసం అని తిట్టినాం అనుకో ఖరీదు అయిపోతాను నేను.